YSR Congress party IT wing ఆత్మీయ సమావేశం ఈ నెల అనగా ఫిబ్రవరి 11 ఆదివారం నాడు ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు హైదరాబాద్ నగరంలోని కేపీహెచ్బి కమ్యూనిటీ హాల్లో నిర్వహిస్తున్నారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను IT wing ప్రతినిధులు ఆవిష్కరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. Darsi నియోజకవర్గానికి సంబంధించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సమావేశానికి హాజరై జయప్రదం చేయాలని IT wing ప్రతినిధులు కోరారు.
Like, share, subscribe, and get notification.